హలో, నేను మీ cs rao. తెలంగాణలో కులగణన, హైడ్రా, అరెస్టుల పర్వం, వీటి చుట్టూనే మొత్తం రాజకీయం తిరుగుతుంది. ఈ అంశాల మీద అసలు ఏం జరుగుతుంది క్షేత్రస్థాయిలో అనేది విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మన దగ్గర కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలం పనిచేసి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన పార్టీలో నుంచి వెళ్ళిపోయారు లేదా బహిష్కరించారు. ప్రస్తుతం జడ్సన్ గారు మన దగ్గర ఉన్నారు, ఆయనతో ఇంటాక్ట్ అవుదాం. హలో జడ్సన్ గారు, నమస్తే.
నమస్తే
సో తెలంగాణలో పరిస్థితి చూస్తుంటే కనుక అన్రెస్ట్ వచ్చింది అనేటువంటి ఫీలింగ్ని brs పార్టీ కలిగిస్తున్నట్టు అనిపించట్లేదా?
అన్న. brs వన్ పర్సెంట్ కూడా కాంగ్రెస్తో ఫైట్ చేస్తుంది. కాంగ్రెస్ మీద ఫైటే లేదు. వాళ్ళ సబ్జెక్టు వాళ్ళే డైవర్ట్ చేసుకుంటుంటారు, అది వాస్తవం. కానీ పబ్లిక్ ఇప్పుడు ఇరవై తొమ్మిదో జీవో ఉంది, విద్యార్థి వాళ్ళంతా వాళ్ళే రోడ్డు ఎక్కిండ్రు. brs ఎవరు నడిపియలే, బ్యాక్గ్రౌండ్ ఎవరు లేరు, ఫ్రంట్ లైన్లో కూడా ఎవరు లేరు. ఎందుకని వాళ్ళతో నేను ప్రయాణం చేసిన. హైడ్రా కూడా అంతే, ఏదో స్టేట్మెంట్ కలిసి కానీ ఒక ఉద్యమమే నడుస్తుంది, కానీ ఒక ఒక నెగిటివే నడుస్తుంది ఇప్పుడు.
ఇదంతా కూడా brs పార్టీ వాళ్ళు డబ్బులు ఇచ్చి నడిపిస్తున్నటువంటి యాస్టిషన్స్గా రేవంత్ రెడ్డి భావిస్తున్నాడు కదా.
అన్న వాళ్ళు ఏమంటుంది తెలుసా, వాళ్ళు కొంతమంది నిరుద్యోగులు పోతేనే మేము రూలింగ్లో లేము, వాళ్ళు పైసలు ఖర్చు పెట్టే పరిస్థితులు లేరు. వాళ్ళు వాళ్ళు రూపాయి ఖర్చు పెడతారు, ఎక్కడ తీస్తలేరు వాళ్ళు బయటికి. ఒక యూట్యూబ్ ఛానల్ కొన్ని మెయింటైన్ చేస్తుండ్రు, సోషల్ మీడియా వరకు చూస్తుండ్రు అని లేవంటున్నారు.
అంటే డబ్బులు లేవా లేకపోతే పెట్టడానికి ఇష్టం లేదా?
పెట్టుడు ఇష్టం లేక వాళ్ళ దగ్గర ఎందుకు లేవు, పెట్టుడు ఇష్టం లేక. kcr ఒకడే పెడతాడు, తక్కిన వారు కింద ఎవరు పెట్టారు. సేమ్ గతంలో బీజే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఆపోజిషన్లో పదిహేను ఎట్లా చేసిండ్రు నాయకులు, ఇప్పుడు కూడా వాళ్ళు అదే పని చేస్తుండ్రు. ఎక్కడికి పోయినా ktr పోవాలి కానీ అక్కడ స్వచ్ఛందంగా ఒక నాయకుడు ఒక మూమెంట్ తీసుకునే పరిస్థితి లేదు. ఇక్కడ ఏమన్నా మనం చేసే మూమెంట్నే వాళ్ళు పట్టుకొని ఉంటుంటారు. నిన్నటికి నిన్న ఇయర్ ఇయర్ లేటెస్ట్ అన్న రేవంత్ రెడ్డి సొంత జిల్లా ఇది కొడంగల్లా ఇలాకాల కలెక్టర్ మీద దాడి చేసిన ప్రజలు రారు కర్రతో దాడి చేసారు.
కొడ కొడంగల్ నియోజకవర్గం
ఇప్పుడే లేటెస్ట్ వికారాబాద్ జిల్లా కలెక్టర్ను ప్రతీక్ జైన్పై బాధాపక మహిళ కొట్టింది, చేయి చేతితో చెంప మీద పడేరుమా బీకింది.
కలెక్టర్ని
కలెక్టర్నే కొట్టిందన్న.
ఎందుకు? రీజన్ ఏంటి?
మళ్ళా ప్రత్యేక అధికారిపై దుద్యాల మండలం కంచ గ్రామంలో ఫార్మా కంపెనీ ఏర్పాటు కోసం నేను చెప్పినా కదా అన్న వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ నా దాంట్లో టాప్ ఇట్లలో ఒకటి ఫార్మా కంపెనీ ఒకటి, అంబుజా సిమెంట్ ఒకటి, ఈ ఈ బాధితులు ఒకటి, హైదరాబాద్లో ఒకటి, ఇరవై తొమ్మిది జియో ఒకటి,
రీజన్ ఏంటి? ఓకే. ఇది ఫోర్త్ సిటీ ఎఫెక్టా?
అంతే.
ఇప్పుడు ఫార్మా కంపెనీ, అదే ఫార్మా ఫోర్త్ సిటీ కూడా ఫార్మాలోనే.
ఫార్మా ఫార్మా ఇది ఫార్మా కంపెనీ అంతే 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 అందులోనే ఫార్మానే అంతే
సో ఫోర్త్ సిటీకి వచ్చిన ఇబ్బందులు ఇవన్నీ.
అంతే అంతే.
సో ల్యాండ్ అక్విజిషన్ చేయనివ్వరు.
అన్న ఎంత పీకాలంత పీకిండ్రా అన్న. ఇక నువ్వు లేయర్లు పట్టణాలు పెంచుకుంటా పోయి నీకు బతుకులు లేకుండా చేస్తానంటే ఎవరు ఊరుకుంటారా? ఆడంతా వ్యవసాయ ఆధారిత గ్రామాలు అవన్నీ. ఆడ పరిశ్రమలు కానీ ఏవి కానీ సెట్ కావు. ఓ ఫార్మా కంపెనీని ఎవడు అడిగిండు? ఫార్మా కంపెనీ అంటావు, మూసీ అన మూసీ పేరు మూసీదే అని అంటావు. ఈరోజు నిరుద్యోగులను అంట్రస్ట్గా తీసుకొచ్చినావు. ఒక ప్రతి వర్గాన్ని ఈరోజు తీసుకొని వచ్చినావు. లాస్ట్కి ఒక గుండా లెక్క మాట్లాడుతుండ్రా మీరు, విన్నారో లేదో. నా బాజాబ్తా ఇప్పుడు ఒక గూండా గూండా లెక్క నేను లక్ష మంది మన పాదయాత్ర వేస్తే పదిహేను వందల మంది లేరు.
తొక్కిస్తానన్నాడు, తొక్కిస్తానన్నాడు.
పేర్లు ఇవ్వమన్నారు, పేర్లు ఇవ్వండి మేము దొక్కి తొక్కి
అవును, అంటే దానికి కారణం ఏంటంటే kcr గారు ktr గారు ఇద్దరు ఆయన గురించి మాట్లాడుతున్నారు కదా, అందుకు ప్రతిగా మాట్లాడారు.
అనా అనా వాళ్ళు ఎవరు మాట్లాడేది ఏం మాట్లాడేది, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ముఖ్యమంత్రి అనేటోడు మాట్లాడలే.
ఎవడెవడైతే వస్తా అంటుండో, ఎవడెవడైతే బుల్డోజర్ అడ్డం బంతా అంటుండో, మీరందరూ పేర్లు ఇవ్వండి. మా నల్గొండ నుంచి లక్షలాది మందిని అక్కడికి తీసుకొచ్చి వాళ్ళ సాక్షిగా మీ మీద నుంచి బుల్డోజర్ తోలకపోతే నా పేరు మార్చుకుంటా.
అంటే అది brs పార్టీ వాళ్ళని, ప్రజల్ని కాదు.
అన్న ఇగో ఎవరెవడు అడ్డం వస్తాడో bjp అని కాదు. ఆ రోజు అన్న ఆ రోజు ఈయన ఈయనది ఆల్రెడీ మేము పేరు మార్చుకునే అవసరం లేదు. ఆల్రెడీ మేము మూసిరెడ్డి అని మార్చినాం. ఇది ఇప్పుడు తెలంగాణ అంతా ఈ టైటిల్ నడుస్తుంది మూసిరెడ్డి అని. సెక్రటరియట్ కానీ ఆయన పేరు పెట్టినాం అదే వే వేద మంత్రోచ్చార మధ్యలో పెట్టలే కానీ సెక్రటరియట్ సాక్షిగా మాత్రం ఆయన పేరు మూసిరెడ్డి అని పెట్టినాం. ఎందుకంటే దాని మీద ఉన్న శ్రద్ధ మేము ఇవాళ పేరు కూడా ఇచ్చి వచ్చినాం. సెక్రటరియట్ రేవంత్ రెడ్డికి ఇచ్చినాము, బుల్డోజర్ మేమే ఆపుతామని, నీ బుల్డోజర్ మేమే ఆపుతాం ముందు నన్నే దొక్కి అని చెప్పేసి ఆయనకి ఇచ్చిన. ఎందుకు ఎందుకు ఇచ్చినా నేను ఇదంటే
అంటే మూసి ప్రక్షాళన చేయకూడదనా?
అన్న ప్రక్షాళన ఏ విధంగా చేయాలనేది ఇచ్చిన. ఈరోజు ఇది ఎనిమిది పేజీలు, మొన్న నేను ఐదు వందల పేజీలతో ఇచ్చిన డేటా. అన్న ఈరోజు మూసీ ప్రక్షాళన జరిగిన పెద్ద ఒక అదొక సబ్జెక్టు. ఈయన తీసుకుపోయి ఇండ్లు గూలగొట్టేస్తే కట్టేస్తాను నడవది. ఈరోజు ఎక్కడైతే గ్రామానికి ఈయన పోయిండో వెల్ ఆడ ఆ గ్రామం దగ్గరనే రాత్రి రెండు గంటల మధ్యలో ఫార్మాసిటీ వేస్ట్ తీసుకొచ్చి బకెట్ల కొద్ది పోస్తారు. కిందికెళ్ళి డివిసోడు అండర్ గ్రౌండ్ గ్రౌండ్ పైపులు చేసి ఆ పైపులకి వెళ్ళి అందులోకెళ్ళి వచ్చే వాటర్ మొత్తం ఇలా కలుస్తున్నాయి.
ఇప్పుడు అదే కదా ఆయన బాధ కూడా అదే కదా, ఆయన కూడా అదే చెప్తున్నాడు కదా,
అవునా ఇప్పుడు నువ్వు ఆ నీళ్ళు ఎటు పోతాయి
అవన్నీ డైవర్ట్ చేస్తాను అంటున్నాడు కదా, శుద్ధి చేస్తాను అంటున్నాడు కదా.
అన్న? ఫస్ట్ నువ్వు డైవర్స్ అవునా, శుద్ధి నువ్వెందుకు చేస్తావు?
నీ నోటీసులు అన్న, నువ్వు హైడ్రా ఇండ్లేదు, నీ ఇండ్లు ఎందుకు కూడా కొడుతున్నావు? ఫస్ట్ నెంబర్ వన్, ఇండ్లు ఎందుకు కొడు కొడు ఇండ్లు అందులో కట్టి ఉన్నారు, ఇండ్లు కూలగొడితేనే నేను కట్టగలుగుతా అని నీ వాదన చేయాలి కదా.
అవును, ఎక్స్పాన్షన్ చేయాలి కదా అది.
మరి అసలు కాలుష్యాన్ని అందులో విడుదల చేసే కంపెనీల పైన నువ్వు ఫస్ట్ నోటీస్ వాళ్ళకు పంపాలి కదా. నువ్వు కాదు కదా అన్న, నువ్వు కాదు కదా వాళ్లకు ప్యూరిఫై చేయనీకి వాటర్ కంపెనీ వాడు పెట్టుకోవాలి కదా ప్లాంటు. ఎప్పుడైతే హైడ్రా స్టార్ట్ చేసిండో అన్న, స్టార్ట్ చేసిన మూడో రోజు ఫస్ట్ దివిసోడు వచ్చి ఐదు కోట్లు ఇచ్చిండు. ఎక్కడ? సెక్రటరియట్లో కాదు, ఈయన ఇంట్లో ఐదు కోట్లు చెక్ ఇచ్చిండు వరద బాధితులకు.
ఇవన్నీ ఇవన్నీ ఆరోపణలే కదా.
చెక్ ఇచ్చిండు కదా అన్న, ఓపెన్గా ఇంట్లోనే ఉన్నది ఆరోపణ.
అది డొనేషన్ సీఎం ఫండ్కి.
సీఎం ఫండ్ డొనేషన్ ఐదు కోట్లు ఇచ్చిండు అన్న, ఇంట్లో ఇచ్చిండు, సెక్రటరియట్ కాదు.
సీఎం ఎక్కడుంటే అక్కడ సెక్రటరియట్ అను అని చెప్పి kcr గారు చెప్పారు కదా గతంలో.
అవ్వన్నా అన్నా, అదే అన్న నేను చెప్తున్నా కదా, రెండు వేల పద్నాలుగుకి వెళ్ళి ఇది ఇది ఇప్పుడు నడుస్తుంది తెలంగాణ రాజకీయము, మును మునుపున్న రాజకీయం కాదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు, ఇప్పుడు రజాకర్ రాజ్యం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడక ముందు ఏ రాజ్యం ఉండేనో, ఏ దొరల పాలన ఉండేనో, ఇప్పుడు ఆ దొరల పాలనే ఉందన్న. దొరలు ముగ్గురు, kcr దొర పదేళ్ళు చేసిండు, ఈ దొర వచ్చిండు, అసదు ఆడొచ్చినా ఆలెంబడి ఉంటాడు, వీళ్ళు వచ్చినా వీళ్ళెంబడి ఉండరు. మరి తెల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కలవక ముందు, ఆంధ్రప్రదేశ్ కలవక ముందు ప్రత్యేక తెలంగాణ అప్పుడు గుల్బర్గా ఇవన్నీ కలిసి ఉన్నప్పుడు ఈ ముగ్గురే కలిసి ఉండే కదా అన్న. నిజాం పక్కన వీళ్ళు వీళ్ళిద్దరే ఉండే కదా,
సామాజిక పరంగానా?
సామా వీళ్ళు ముగ్గురే రాజ్యం చేసింది కదా,
అదే సామాజిక పరంగా ఈ సామాజిక వర్గాలే రాజ్యం చేశాయి.
రాజ్యం చేసిండు. మీరు నిజాం క్లబ్ పోండి, హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ పోండి, వీళ్ళు కనబడతారు అక్కడ ఇద్దరు.
ఓకే.
సికింద్రాబాద్ వేరే కల్చర్ అంటే కంటోన్మెంట్ మిలిటరీని తీసుకొచ్చుకొని పెట్టుకోండ్రు నిజాం టిపు సుల్తాన్తో యుద్ధానికి. అది ఒకటి సికింద్రాబాద్ వేరే కల్చర్ ఉండే వాళ్ళ. కానీ తక్కింది మొత్తం వీళ్ళు ముగ్గురు కలిసి చేయలేరు. ఇప్పుడు అదే పాలన నడుస్తుంది, ఏం చేంజ్ లేదు, అదే పాలన, అడగనికి లేదు. ఇంక్లూడింగ్ పోలీసు వాళ్ళతో కూడా చర్చలు జరపకుండా ఈరోజు ఏది నరేంద్ర మోడీ పంజాబ్ పోలీసు వాళ్ళు అయితే చంపుతారని పంజాబ్ సెక్యూరిటీని తీసేసి వేరే సెక్యూరిటీని పెట్టుకున్నట్టుగా ఈరోజు రేవంత్ రెడ్డి సెక్యూరిటీనే మార్చుకోండు. స్టేట్ పోలీస్ వద్దు, నాకు సెంట్రల్ పోలీస్ పెట్టమని సెంట్రల్ పోలీస్ పెట్టుకునే పరిస్థితి.
అదే ఆయన నేను కాదంటున్నాడుగా, రక్షణ కల్పించాల్సిన డీజీపీ వాళ్ళు ఏదో రివ్యూ మీటింగ్ పెట్టుకుని పెట్టుకున్నారు,
అరే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఎవడు పెట్టింది మరి? హైదరాబాద్ వన్ ఫార్టీ ఫోర్ ఎవరు ఎవడు పెట్టింది నాకు తెలియదా? వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఎందుకు పెట్టింది చెప్పాను?
దేవాలయాలు కూల్చేస్తున్నారు.
ఎవరు ఏ దేవాలయాలు కూడా?
ముత్యాలమ్మ గుడిది ఇష్యూ వచ్చిన తర్వాత వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టాను.
అవును, నెల రోజుల పాటు ముత్యాలమ్మ టెంపుల్ వచ్చింది, గుళ్ళు గులుతలేవా వేరే దగ్గర? గుడి ఎందుకు కూలింది?
ఇరవై తొమ్మిదో జీవో ఉద్యమం ఆగిపోయినాక గుడి సబ్జెక్ట్ గుడి దగ్గర bjp ధర్నా చేస్తలేరు కదా మీ దోస్తులు, ఆటగాళ్ళు, వేటగాళ్ళు, జూదగాళ్ళు ఆడపోయి పెద్ద పెద్ద మాటలు మాట్లాడిండు.
అంటే ఇరవై తొమ్మిది జీవో కారణంగానే అక్కడ దాడి జరిగిందా ముత్యాలమ్మ గుడిది?
అన్నా నాకు అది వద్దని నేను అదంటలేను. నేను నేను ఒకటే సింపుల్ అడుగుతున్నా, ఇరవై తొమ్మిదో జీవో ఉద్యమం ఆగిపోయిన తర్వాత ఆ ఇష్యూ సాల్వ్ అయిందా? దాని గురించి ఎందుకు మాట్లాడతారు మళ్ళా? ఆ చర్చకు ఎందుకు వస్తలేరు?
రేవంత్ రెడ్డి చెప్పి చెప్పి రేవంత్ రెడ్డి చెప్పింది విన్నారేమో ఈ స్టూడెంట్స్.
చర్చ లేదు కాదన్నా.
బీసీలు గ్రూప్ వన్కి ఎంతమంది సెలెక్ట్ అయ్యారని చెప్పాడు కదా, ఫిగర్ చెప్పారు కదా.
స్టూడెంట్స్ అన్న స్టూడెంట్స్ ఉద్యమం అయిపోయి స్టూడెంట్స్ ఉద్యమం గురించి నేను మాట్లాడతాను, ముత్యాలమ్మ టెంపుల్ది మాట్లాడుతాను. వీళ్ళది మా వీళ్ళది ఉద్యమం ఆగిపోయింది కదా. bjp వాళ్ళు ఈ జూదగాన్లు, ఆటగాన్లు, వేటగాన్లు, పాటగాన్లు ఈ మధ్యలో మొదలైంది కదా, మొగోళ్ళు మునగాన్లు అని చెప్పి ఇంకో ఎమ్మెల్యే గాడు ఒకడు బేకార్ గారు మాట్లాడతారు. వీళ్ళు ఇవాళ ఆ ఉద్యమం ఎందుకు ఆపిండని అంటున్నా. ముత్యాలమ్మ టెంపుల్ సాల్వ్ అయిపోయిందా bjp నాయకులారా? మొగోడు మునగాడని చెప్పి రంకెలు ఎగిరేసిన రాకేష్ రెడ్డిని అడుగుతున్నా, జూదగాళ్ళని అడుగుతున్నా, వాళ్ళందరినీ అడుగుతున్నా నేను. ముత్యాలమ్మ టెంపుల్ సాల్వ్ అయిపోయిందా? మళ్ళీ ఎందుకు మాట్లాడతలేరు మీరు?
సెటిల్ అయిపోయిందంటారా?
అయిపోయింది వాళ్ళని అడుగుతున్నా నేను. ఇవాళ ఏ ఉద్యమం లేదు, మీరు చేస్తే ప్రశాంతంగా ఈరోజు జాతీయ పరంగా మీది వచ్చేది. ముత్యాలమ్మ టెంపుల్ ఉద్యమం ఎందుకు ఆగింది? అది ఆగినాక వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టిండ్రన్న ఇరవై ఏడో తారీఖుకెళ్ళి, ట్వంటీ సెవెంత్కి వెళ్ళి వన్ మంత్ పాటు నూట అరవై మూడో సెక్షన్ ఎందుకు పెట్టిండ్రు? ఇది ఒక పెద్ద ఇది. దీని మీద ఇవాళ ప్రధానంగా రెండు పార్లమెంట్లు ఉన్నాయి. సికింద్రాబాద్ పార్లమెంటు కేంద్ర మంత్రి ఆయన మాట్లాడాడు, హైదరాబాద్ పార్లమెంటు అసద్ ఆయన మాట్లాడాడు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ గురించి. పోనీ కేంద్ర మంత్రి హోంమంత్రి ఉంటాడు, ఆయన హైదరాబాద్లోనే ఉంటాడు ఎక్కువ శాతం, ఆయన మాట్లాడాడు. కానీ ఈరోజు జాతీయ పరంగా హైదరాబాద్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అనేది ఉన్నది, అలా ఏం లేదు. కానీ ఆ స్లోగన్ అనేది ఒక రౌడీ షీటర్ అంటే రోజు మర్డర్ చేయడు కానీ నాకు రౌడీ షీటర్ ముద్రేసింది. ఇప్పుడు హైదరాబాద్కు రౌడీ షీట్ ముద్రేసింది,
అంటే హైదరాబాద్ బ్రాండ్ దెబ్బతింటుంది దీనివల్ల అంటారా?
తినేసింది కదా నెల రోజుల పాటు అన్న ఒక్క ఇన్సిడెంట్ లేదు. కనీసం మీ వన్ ఫార్టీ ఫోర్ పెట్టినందుకు ఒక ఇన్సిడెంట్ మీరన్నా చేయండి లేదన్న చెప్పింది బ్యాక్గ్రౌండ్ నుండి bjp వాళ్ళు రేవంత్ రెడ్డి గారు ముందు జాగ్రత్త అన్న ఆగుతుంది అన్న కలిపి ఏం దేనికోసం చెప్పు.
ముందస్తు ముందస్తు జాగ్రత్త అనుకోవచ్చుగా.
ఈరోజు సివి ఆనంద్ గారు ఏమి ఇచ్చిందంటే, సివి ఆనంద్ మీద నాకు మంచి ఒపీనియన్ లేదు, ఇది not a good officer, is a bad officer, is a bad officer, నాకు నచ్చదు ఆయన. ఆయన ఒక్క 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 డ్యూటీ కూడా ఆయన సిన్సియర్గా చేయలే.
నీకు సరే ఆయేషా మీరా వదిలేద్దాం, అందరూ మాట్లాడతారు. గొర్రెల స్కాము ఏసీబీ డైరెక్టర్గా ఈయన పనిచేసి లక్ష్మారెడ్డి అనేటోడు మూడు లక్షల యాభై వేల యూనిట్లు పంపిణీ చేసిండు, గొర్రెల యూనిట్లు. ఆయనను అరెస్ట్ చేయలే. యాభై వేల యూనిట్లు రామచంద్ర నాయక్ అనేటోడు పంపిణీ చేసిండు. సెకండ్ టర్మ్లో స్కామ్ జరగలే, ఒరిజినల్గా జరిగింది. కానీ ఫస్ట్ వాడు ఎవరు చెప్పి ఫస్ట్ వాడు రెగ్యులర్గా వేం నరేందర్ రెడ్డి అనేటోడిని కలుస్తాడంట ఈ లక్ష్మారెడ్డి అనేటోడు. ఫస్ట్ వాడిని అరెస్ట్ చేయాలి. ఇక్కడ విచిత్రం ఏంటంటే మూడు లక్షల యాభై వేలు యూనిట్లు మనిషిని అరెస్ట్ చేయాలి, యాభై వేల యూనిట్లు మనిషిని ఎస్టీని అరెస్ట్ చేసిండ్రు. అలవాటే కదా సత్యం బాబు. రామచంద్ర నాయక్ మరో సత్యం బాబు అన్న. సేమ్ క్వశ్చన్ పేపర్ లీకేజ్ రెండు వేల ఇరవై రెండు గ్రూప్ వన్ది సిట్ వేసినావు, ఏఆర్ శ్రీనివాస్ని పెట్టినావు, ఒక శిక్ష పడ్డ వ్యక్తికి. మీరు ఇప్పుడు ఆ ktr బామ్మడి ఫామ్ హౌస్ పైన దాడి మనం రైడ్ చేసింది కదా, kcr బామ్మడిని కాదు ఏఆర్ శ్రీనివాస్ని ఇంటరాగేట్ చేసి అన్నీ బయటకు వస్తాయి.
ఎందుకు అతని ప్రమేయం ఏమైంది?
అంత సన్నిహితుడు రేవంత్ మన ktr బామ్మడిది ఉన్న ఆయన.
ఓకే,
నేను దీని మీద పిటిషన్ ఇచ్చిన అంటే చెప్తున్నా. అయితే ఇక్కడ ఎక్కడ నీకు కరెక్ట్గా పనిచేసింది ఆఫీసరు?
అంటే ఆ రోజున kcr గవర్నమెంట్ ఉంది కాబట్టి వాళ్ళు తగినట్టు యంత్రాంగం నడుస్తుంది.
ఓకే రైట్ రైట్ సూపర్ చెప్పింది అన్న. ఇప్పుడు ఆడ పనిచేసింది కదా, మరి ఆడ వాళ్ళకి పనిచేసింది కదా అనుకూలంగా, మరి నువ్వేం తెచ్చుకున్నావు? వాళ్ళు చెప్తే తెచ్చుకున్నావు, నువ్వు చెప్తే ఇలా విచిత్రంగా నడుస్తుందన్న. మీరు ఆంధ్ర పాలిటిక్స్ తెలంగాణ పాలిటిక్స్ చాలా తేడా ఉంటుంది. ఆంధ్ర పాలిటిక్స్ చూసుకుందామంటే చూసుకుందాం, అది ఏ పార్టీ అయినా సరే. ఈడ అన్ని అన్ని మ్యాచ్ ఫిక్సింగ్లే,
అన్ని పార్టీలా ఇంక్లూడింగ్ ఎంఐఎం.
అంతే కదన్నా, అంతే. ఎవ్వరు కూడా మేఘా కృష్ణారెడ్డిని మొన్న ఫస్ట్ టైం ktr మేఘా కృష్ణారెడ్డిని అరెస్ట్ చేయాలని అడిగింది.
అవును,
అసెంబ్లీలో అడగలే, సరే బయటకు వచ్చినాక అడగ.
అదేంది విచిత్రమైన పరిణామం అది.
నేను అడిగే నేను అందుకని ట్వీట్ పెట్టిన, ఇవాళ దాకా రిప్లై ఇవ్వాలి ktr గారు. ఇప్పుడైనా మా నా ఈ వీడియో చూసి మీరు రిప్లై ఇవ్వాలని కోరుకుంటున్నా. నీవు మళ్ళీ నీ ప్రభుత్వం వస్తే మళ్ళీ నీ ప్రభుత్వం వస్తే నీవు కేటీఆర్ను మన సారీ మేఘా కృష్ణారెడ్డిని అరెస్ట్ చేస్తావా?
మేఘా కృష్ణ
నీ ప్రభుత్వం మళ్ళీ వస్తే నా స్పష్టం చేయమని ఆయన ట్యాగ్ చేసి మరీ పెట్టినా, ఇయాటి వరకు రిప్లై లేదు. నువ్వు దమ్ముండా, నువ్వు మొగోనివా మునగానివా అని అడిగినావు కదా. నీవు మళ్ళా మీ ప్రభుత్వం వస్తే నీవు మేఘా కృష్ణారెడ్డి అరెస్ట్ చేస్తావా లేదా?
అసలు ఎందుకు అదే ఛానల్ ద్వారా అడుగుతున్నారు కదా ఈ ఛాలెంజ్.
మీ ఛానల్ పక్కన నేను డైరెక్ట్ అడుగుతున్నా.
మరి ట్వీట్ పెడితే రెస్పాండ్ కాలేదంటే అరెస్ట్ చేయననే కదా అర్థం. రెస్పాండ్ కాలేదంటే అరెస్ట్ చేయలేము అని చెప్పే కదా.
అంతే చేయ చేయమన్నా కదా అర్థం.
మీరు చేయమన్నారు, చేయలేమని రిప్లై ఇచ్చినట్టు కదా.
మరి ఎందుకన్నా సవాల్ ఎందుకు ఇసరాలే? ఆయన ఆయన స్పీచ్ కూడా పెట్టిన అలా
ఆల్రెడీ మీ జిఎస్టీ కేసు ఒకటి ఉన్నట్టుంది కదా మెగా కృష్ణారెడ్డి మీద.
పన్నెండు వేల కోట్లు పన్నెండు వేల కోట్ల జిఎస్టీ ఎగ్గొట్టిండు. మాట్లాడు, ఎవరు కూడా మాట్లాడు, అందరు కూడా ఆయన టీం అన్న ఇలా పిట పిటి కేసుల పైన అరెస్ట్ చేసుకుంటారు అన్న.